Welcome to Rajaneethi. మొన్న పోయిన మార్చి నెలలో విశాఖపట్నం పోర్టుకి బ్రెజిల్ నుంచి ఒక షిప్ వచ్చిందండి. ఆ కంటైనర్లో డ్రగ్స్ ఉన్నాయనే అనుమానంతో ఇంటర్పోల్ వాళ్ళు సిబిఐ వాళ్ళని అలర్ట్ చేశారు. సిబిఐ అధికారులు ఆ షిప్ని తనిఖీలు చేశారు. ఆ సమయంలో ఇరవై ఐదు వేల కిలోల డ్రై ఈస్ట్ దొరికింది. ఆ డ్రై ఈస్ట్లో కొకైన్ని కలిపి తీసుకొస్తున్నారనేది సమాచారం. ఆ ఇరవై ఐదు కిలోల డ్రై ఈస్ట్ సంజా ఆక్వా అనే కంపెనీ వాళ్ళ ఆర్డర్ మేరకు డెలివరీ చేశారు బ్రెజిల్ నుంచి అని చెప్పి అన్నారు. దాని మీద పెద్ద ఎత్తున గొడవ అయింది. దీని వెనకాల వైసీపీ పెద్దలు ఉన్నారన్న ఆరోపణలు వచ్చినాయి. ఎలక్షన్ టైం కాబట్టి హడావుడైంది. అప్పుడు అక్కడున్న విశాఖపట్నం కమిషనర్కు ఉన్న రవిశంకర్ అయ్యనార్ కూడా షిప్ దగ్గరికి వెళ్ళారు. ఆయన నేరుగా, మామూలుగా కమిషనర్లు వెళ్ళరు, కింద స్థాయి సిబ్బందిని పంపిస్తారు. సిబిఐ వాళ్ళు మీరెందుకు వచ్చారని కూడా ఆయన అడిగారు. సో ఇవన్నీ జరిగిన తర్వాత ఇందులో ప్రభుత్వ పెద్దల ప్రమేయం ఉందేమో, అందుకే పోలీసు కమిషనర్ పంపించారేమో అనే అనుమానాలు కూడా వచ్చినాయి. సో ఇప్పుడు దాని మీద విచారణ జరిపింది సిబిఐ. విచారణ జరిపిన తర్వాత ఇప్పుడు నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో ఏముందంటే అందులో డ్రగ్స్ ఏం లేవు, కొకైన్ ఏం లేదు, అది డ్రై ఈస్టే అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో ఇది మొత్తానికి డ్రగ్స్ లేవని తేలిపోయింది. కాకపోతే అప్పుడు సాక్షి పత్రిక ప్రజెంటేషన్ ఎట్లా ఉందనేది ఒకసారి చూడండి మీరు. సంధ్యా ఆక్వా కంపెనీ కోనం కోటయ్య చౌదరి, కోనం వీరభద్రరావు అనే వ్యక్తులది. వీళ్ళిద్దరూ కూడా దగ్గుబాటి పురంధేశ్వరి, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారితో మంచి సంబంధాలు ఉన్నాయి. వాళ్ళకి బిజినెస్ పార్ట్నర్లు వీళ్ళిద్దరూ. అలాగే నందమూరి బాలకృష్ణతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ విశాఖ పోర్టులో దొరి దొరికిన ఇరవై ఐదు కిలోల drugs care of Kotaiah Chowdary, Kotaiah చౌదరిదని ఇలాగే కులం తోకలు పెట్టి వీళ్ళంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, లేదంటే పురంధేశ్వరి సన్నిహితులు అన్నట్టుగా వీళ్ళు వార్తలు రాశారండి. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు అయితే యథావిధిగా చౌదరి చౌదరి అని తోకలు తగిలించి ప్రెస్ మీట్లు పెట్టాడు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళవే, మాకు సంబంధం లేదన్నట్టు. తర్వాత ఇంకో ఇదేంటంటే టీడీపీ హయాం నుంచి ఇదంతా చేస్తున్నారు, ఈ అక్రమాలకు పాల్పడతా ఉన్నారు, మేము వచ్చిన తర్వాత వాళ్ళని సీజ్ చేసాము, వాళ్ళ కార్యకలాపాలన్నీ కూడా అని రాసుకున్నారు సాక్షిలో. అంటే మొత్తానికి ఏంటంటే వీళ్ళు కమ్మాళ్ళు, వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు అని ప్రజెంట్ చేశారు. కానీ వాస్తవానికి ఏంటంటే వాళ్ళది ప్రకాశం జిల్లా సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ, వాళ్ళు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షం. అట్లాగే ఆ జిల్లాలో వైసీపీ అగ్రనాయకులతో, రాష్ట్ర అగ్రనాయకులతో మంచి సంబంధాలు ఉన్నాయి వాళ్ళకి, వ్యాపార లావాదేవీలు కూడా ఉన్నాయి. కానీ ఆ రోజున సాక్షి వాళ్ళు కమ్మాళ్ళు, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అన్నట్టుగా ప్రజెంట్ చేసింది. ఆ బుర్ర తెలుగుదేశం మీద వేయాలని చూసింది. ఇవాళ క్లీన్ చిట్ వచ్చింది. క్లీన్ చిట్ వచ్చిన తర్వాత అదే సాక్షి ఏం రాసిందో చూడండి ఒకసారి. విశాఖ కంటైనర్లో డ్రగ్స్ లేవు, ఇదంతా తెలుగుదేశం పచ్చకుట్ర, పచ్చపత్రికల ప్రచారం. ఆ రోజున ఇరవై ఐదు వేల టన్నులు డ్రగ్స్ దొరికాయని చెప్పి ప్రచారం చేశారు. chandrababu naidu గారు, lokesh గారు, పురంధేశ్వరి గారు వీళ్ళంతా కూడా డ్రగ్స్ అక్రమ రవాణా జరుగుతున్నాయని దుమ్మెత్తి పోశారు. ఇప్పుడు డ్రగ్స్ లేవని తేలిపోయింది అని మళ్ళీ రాశారండి.
అప్పుడేమో మార్చిలో తొమ్మిది నెలల క్రితం వీళ్ళంతా తెలుగుదేశం వాళ్ళు వీళ్ళు స్మగ్లింగ్ చేస్తున్నారని రాసింది సాక్షి. ఇవాళ తేలిపోయిన తర్వాత అదేం లేదు, వీళ్ళే తెలుగుదేశం వాళ్ళే ప్రచారం చేస్తారు అంటే సాక్షి ద్వంద్వ ప్రమాణాలు చూడండి. ఇక్కడ ఆడు దొరుకుంటే నిజంగా అందులో డ్రగ్స్ కనుకుంటే వాడు వాడు చౌదరి, వాడు పురంధేశ్వరితోనూ వెంకటేశ్వరరావుతో వ్యాపార సంబంధాలు ఉన్నాయి, వాళ్ళకి మాకు సంబంధం లేదని రాసుకునేవాళ్ళు ఇవాళ. కానీ ఇప్పుడు అక్కడ దొరకపోయేసరికి ఇదంతా తెలుగుదేశం వాళ్ళే ప్రచారం చేశారు, అసలు అక్కడ డ్రగ్స్ లేవు ఏం లేవు అంటే భుజాలు ఆ రోజునేమో వాస్తవానికి వాళ్ళ మనుషులు వాళ్ళు, సరే అందులో డ్రగ్స్ దొరికిందా ఇంకోటి దొరికిందా అనేది పక్కన పెట్టండి, వాళ్ళ మనుషుల్ని డిజోన్ చేసుకున్నారు, మాకు సంబంధం లేదు వాళ్ళు కమ్మాళ్ళు వాళ్ళు chandrababu naiduని. ఇవాళ వాళ్ళకి క్లీన్ చిట్ వచ్చిన తర్వాత chandrababu naidu దుష్ప్రచారం చేశారు, వాళ్ళు మంచోళ్ళు అన్నట్టుగా వీళ్ళ ప్రజెంటేషన్ ఉంది. వీళ్ళ రాతలు, వీళ్ళ మాటలు, ఈ పార్టీ నాయకుల చేష్టలు అన్నీ ఇదే విధంగా ఉంటాయి. ప్రజలు పదే పదే మోసపోవడానికి సిద్ధంగా లేరు.
Like, share and subscribe to Rajaneethi channel.